విశ్వనగరం హైదరాబాద్ మరింత విస్తరిస్తోంది సార్, రోజు రోజుకు విస్తరిస్తోన్న పరిస్థితి. తెలంగాణ కేబినెట్ తాజాగా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది sir. Greater Hyderabad municipal commission G H M C విస్తరణకు కేబినెట్ ఆమోదం తెలిపిన పరిస్థితి. సో దేశంలోనే అతిపెద్ద నగరంగా హైదరాబాద్ మారబోతోంది. సో మీ కామెంట్ సార్ దీన్ని.
అంటే హైదరాబాద్ నగరాన్ని అంటే ఇప్పుడు ఆధునిక అభివృద్ధి శాస్త్రంలో డెవలప్మెంట్ పారాడిమ్లో ఏంటంటే cities are considered as engines of economic growth. ఒకప్పుడు మనకు గ్రామాల రేపట్టు కొమ్మలు అనేవాళ్ళము, ఇండియా లివ్స్ ఇన్ విలేజెస్ అనేవాళ్ళము. ఇప్పుడు వరల్డ్ వైడ్గా గ్లోబల్ డెమోగ్రఫిక్ ట్రాన్సిషన్ ఏంటి అంటే people are increasingly living in cities. అంటే మహానగరాలు ఆర్థికాభివృద్ధి కేంద్రాలుగా మారుతున్నాయి. అంటే it is a modern economic transition. అందువల్ల పాత రోజుల్లాగా గ్రామీణ ప్రాంతాల మీద మనకు ప్రేమ ఉండవచ్చు, కానీ నగరాలను ఒకప్పుడు నెగటివ్ ఫినామిన్గా చూసేవాళ్ళు. అంటే గ్రామాల నుంచి పట్టణాలకు వలస వెళ్తున్నారు అనే యాంగిల్లో మాత్రమే చూసేవారు. ఇప్పుడు నగరాలను ఏంటంటే ఒక ఎకనామిక్ గ్రోత్ సెంటర్స్గా చూస్తున్నారు. ఇప్పుడు మీకు న్యూయార్క్ నగరం ఉందంటే one point two trillion dollars అని జీడిపి, అంటే ఇండియన్ జీడిపిలో దాదాపు వన్ థర్డ్ ఉంటుంది. సో అందువల్ల నగరాలను ఒక ఎకనామిక్ గ్రోత్ సెంటర్స్గా చూస్తున్నారు. అందువల్ల నగరం నగరాలు అంతటా కూడా ఎక్స్పాండ్ అవుతున్నాయి. మీకు ఒక సిటీ కాకుండా పక్కనున్న సిటీస్ అన్ని కలిసిపోతున్నాయి కూడా. ఇప్పుడు మీకు ఢిల్లీ ఉందనుకోండి, ఇప్పుడు ఒకప్పుడు ఢిల్లీ నగరం, కానీ ఇప్పుడు నోయిడా కలిసిపోతుంది, మీకు ఈవెన్ ఫరీదాబాద్ వరకు కూడా కలిసిపోతుంది. అంటే చాలా నగరాలు నిరంతరం ఎక్స్పాండ్ అవుతూ ఉన్నాయి మీకు. అందువల్ల సిటీస్ అనేది నెగటివ్ ఫినామినన్ కాదు. సిటీస్ అనేది మీకు గ్రోత్కు ఆపర్చునిటీస్. మీకు పాత తెలుగు సినిమాలో కూడా ఉంటుంది, పట్నం పోదే పోదాం రావే పిల్ల, అరే తురే అనరట అక్కడ, వారం వారం బట్వాడ ఆట అని శ్రీశ్రీది ఒక సినిమా పాట ఉంటుంది. అంటే village society, village social and economic setting నుంచి అర్బన్ సోషల్ అండ్ ఎకనామిక్ సెట్టింగ్కు ట్రాన్సిషన్ ఎలా జరుగుతుంది, ఆ ట్రాన్సిషన్ను ఆహ్వానిస్తూ హీరో, దాన్ని వ్యతిరేకిస్తూ హీరోయిన్ పాట ఉంటుంది. సో ఇది వండర్ఫుల్ సాంగ్. అంటే ఈ రూరల్ అర్బన్ డైకాటమీ అని చెప్తుంది. అందువల్ల మీకు సిటీస్ డెఫినెట్గా ఎకనామిక్ గ్రోత్ సెంటర్స్ కాదని ఎవరు అన్నారు. అందువల్ల హైదరాబాద్ నగరం ఎక్స్పాండ్ అవుతుంది. హైదరాబాద్ నగరానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే జాగ్రఫీ. మీకు బెంగళూరు నగరానికి, చెన్నై నగరానికి కూడా లేని అడ్వాంటేజ్ హైదరాబాద్కు ఉంది. మీకు తెలంగాణ నడిబొడ్డు ఉంటుంది, ఎటువైపు అయినా కూడా చాలా కొన్ని కిలోమీటర్లు విస్తరించవచ్చు. ఇప్పుడు that is a practical character of Hyderabad.
హైదరాబాద్ మీకు సౌత్ ఆఫ్ మూసీలో మొదలై ఎయిటీన్ నైన్టీన్త్ సెంచరీ అనుకుంటాను. సో అప్పుడు మీకు కులీ కుతుబ్ షా పురానా పూల్ కట్టాడు. దాని నుంచి నార్త్ ఆఫ్ మూసీకి సిటీ ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. సో పురానా పోల్ సిటీ హైదరాబాద్ సిటీ ట్రాన్సిషన్లో ఒక ముఖ్యమైన ఘట్టం. సో పురానా పోల్ నిర్మించడంతో నీకు అటు నుంచి ఇటు ప్రయాణాలు సులభమయ్యాయి. సో మూసీకి ఇటువైపు కూడా నీకు సిటీ ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. ఆ తర్వాత బ్రిటిష్ ప్రభావం వచ్చి సికింద్రాబాద్లో బ్రిటిష్ కంటోన్మెంట్ ఏర్పాటైనాక సికింద్రాబాద్ ఎక్స్పాండ్ అవుతూ అదొక మల్టీ కల్చరల్ సెంటర్గా ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. మీకు అందుకే మీకు సికింద్రాబాద్ ఇప్పుడు కాస్త ఓవర్లాపింగ్ అవుతుంది. కానీ నేను హైదరాబాద్కు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వచ్చాను. ఆ రోజుల్లో మనకు ఒక డిస్టింక్ట్ కల్చర్ ఉండేది. హైదరాబాద్కు ఒక కల్చర్ ఉండేది, సికింద్రాబాద్కు ఒక కల్చర్ ఉండేది. ఇంగ్లీష్ సినిమాలు అంటే సికింద్రాబాద్లోనే ఉండేవి, హైదరాబాద్లో ఒకటి రెండు థియేటర్ల మినహా ఉండేది కాదు. హిందుస్థానీ సినిమాలు మీకు హిందీ, తెలుగు సినిమాలు హైదరాబాద్లో ఉండేది. సికింద్రాబాద్ ఒక యునిక్ క్యారెక్టర్ ఉండేది. సో అక్కడున్న కల్చర్. సో అలా సికింద్రాబాద్ ఒక బ్రిటిష్ లెగసీలో భాగంగా మీకు ఒక మల్టీ కల్చర్, మీకు తమిళ్ పాపులేషన్ ఎక్కువ ఉంటారు, మలయాళీ పాపులేషన్ వీళ్ళు కూడా సికింద్రాబాద్లో ఎక్కువ ఉంటారు. సో ఆ తర్వాత మీకు సైబరాబాద్ ఎమర్జ్ అయింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏర్పడడంతో మీకు వెస్ట్రన్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్ కూడా ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. గచ్చిబౌలి, సైబరాబాద్, కోకాపేట్, కొల్లూరు, ఇప్పుడు మీకు అక్కడ దాకా వెళ్ళిపోయింది, మొయినాబాద్ ఇవన్నీ కలిసిపోయాయి మీకు. సో శంకరపల్లి వరకు కూడా సిటీ కలిసిపోయింది మీకు. సో హైదరాబాద్లో ఎప్పుడైతే ఈ డెమోగ్రఫీ ప్రెషర్ పెరుగుతుందో ఈవెన్ ఓఆర్ఆర్ దాటి కూడా సిటీ ఎక్స్పాండ్ అవుతూ వస్తుంది. మీకు అమెరికన్ ఫినామినా, మీకు అమెరికాలో డౌన్ టౌన్ అని ఉంటుంది, మిగతా ప్రాంతాలు కొద్దిగా విసిరేసినట్టు ఉంటాయి. మీకు పక్క పక్కనే ఉంటాయి కానీ డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఒక చిన్న చిన్న టౌన్షిప్స్గా ఉంటాయి ఒక్కొక్కటి. సో మీకు నేను ఇప్పుడు ఆస్టిన్లో ఉన్నాను, పేరుకు ఆస్టిన్ అంటా కానీ ఆస్టిన్లో లేను, నేను లియాండర్లో ఉన్నాను. అంటే ఆస్టిన్ మీకు సెడార్ పార్క్, లియాండరు ఇవన్నీ కలిపితే ఆస్టిన్ అవుతుంది, గ్రేటర్ ఆస్టిన్. సో ఇలా మీకు డలాస్ తీసుకుంటే ఫ్రిస్కో, ఇలా డిఫరెంట్ కమ్యూనిటీస్ ఎక్స్పాండ్ అవుతుంటాయి. మీకు డలాస్ డౌన్ టౌన్ ఒకటి ఉంటుంది, మిగతా ఉంటాయి. మీకు California San Francisco main downtown ఉంటుంది, అలాగే పక్కన మీకు శానోజే, ఇట్లా అవన్నీ ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి. సో అందువల్ల ప్రపంచవ్యాప్తంగా this the model of urban growth. అందువల్ల హైదరాబాద్ ఎక్స్పాన్షన్ మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. కానీ సమస్య ఎక్కడ వస్తుంది అంటే మీకు ఈ ఇంత మెగా సిటీ అయినప్పుడు how do you govern that city plays an important role. మీకు ఏం జరుగుతుంది అంటే నిజంగా సిటీ ఎక్స్పాండ్ అయినప్పుడు సిటీ కౌన్సిల్కు స్ట్రెంగ్తన్ చేయాలి, సిటీ మేయర్ను స్ట్రెంగ్తన్ చేయాలి. ఇప్పుడు అన్ఫార్చునేట్లీ మన దగ్గర ఆ ట్రెండ్ లేదు. ప్రభు అధికారాలు, వనరులు అన్ని రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటాయి. నగరాల్ని, నగర కార్పొరేషన్లను పెద్ద బాడీస్గా డెవలప్ చేస్తారు. దాంతో అవి పేరుకు నగరాలుగా ఉంటాయి, కానీ ప్రాక్టికల్గా అడ్మినిస్ట్రేటివ్ డీసెంట్రలైజేషన్ ఉండదు. నిజంగా సిటీ అంటే ఏంటంటే city mayor should be a powerful person. ఇప్పుడు మనకు ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ నగర మేయర్ను పవర్ఫుల్ చేస్తుంది? పొరపాటున కూడా చేయరు. మనం పదకొండేళ్ళ బీఆర్ఎస్ పాలనలో చూసినాం, Congress పాలనలో అయినా మేయర్ అంటే అసలు మీకు హైదరాబాద్ నగరంలో మేయర్ అంటే ఒకరు ఉన్నారని కూడా ఎవరికి తెలియకుండా చేస్తారు. సో సిటీకి నిజంగానే ఫండ్స్, ఫంక్షన్స్, ఫంక్షనరీస్ ఇచ్చి సిటీ గవర్నెన్ గవర్నమెంట్ అంటే ఒక నగర ప్రభుత్వం ఏర్పాటు కావాలి. ఇవి స్థానిక సంస్థలు కావు, స్థానిక ప్రభుత్వాలు. ఇక seventy fourth constitutional amendment en envisions a city governance, third layer of governance. అంటే పార్లమెంటు, అసెంబ్లీ లాగా కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, పంచాయతీలు. So they have an equal stature. మీకు ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈవెన్ స్టేట్ ప్లానింగ్ బోర్డుకు స్టాట్యుటరీ రికగ్నిషన్ ఉండదు, కానీ మీకు సిటీలో ఉండేటువంటి ప్లా వాటికి ఇంకెక్కువ రికగ్నిషన్ ఉంటుంది. కానీ అన్ఫార్చునేట్లీ ఆ సెవెంటీ ఫోర్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అమలు కాలేదు. సిటీలకు అధికారాలు ఉండవు, విధులు ఉండవు, బా వనరులు ఉండవు, సిబ్బంది ఉండవు. ఎలా సిటీ నడుస్తుంది? సిటీ పైన రెస్పాన్సిబిలిటీ విపరీతంగా పెంచుతాం, కానీ సిటీ డీసెంట్రలైజ్ కాదు. సిటీ ఒక దానివల్ల ఏమవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమో పెరుగుతున్న జనానికి తగ్గట్టుగా ఉండదు. సో ఈ గందరగోళం నుంచి బయటపడాలంటే ఏ సిటీ ఎక్స్పాండ్ కావడం ఒకటే కాదు, సిటీ హారిజంటల్ ఎక్స్పాన్షనే కాదు, మీకు సిటీకి డీసెంట్రలైజేషన్ కూడా చాలా కీలకం. ఒక నగర ప్రణాళిక ఉండి ఆ నగర ప్రణాళిక నగర ప్రభుత్వం అమలు చేయగలగాలి. సో నగరాన్ని ఒక యూనిట్గా తీసుకుని విజువలైజ్ చేయగలగాలి. అంటే అర్బన్ స్పేసెస్ ఎట్లా ఉండాలి, ఎన్ని రకాల అర్బన్ స్పేసెస్ ఉండాలి. ఇప్పుడు సిటీకి ఉండేటువంటి శాటిలైట్ టౌన్స్ అంటారు. శాటిలైట్ టౌన్స్ ఒక కంప్లీట్ అర్బన్ స్పేసెస్ లాగా ఉన్నాయనుకోండి, నీకు ఆ సిటీ హెల్తీ గ్రోత్ ఉంటుంది. మీకు మొబిలిటీ ఉండాలి, సీమ్లెస్ మొబిలిటీ ఉండాలి. నువ్వు సిటీని పెద్దగా చేసి రవాణా సదుపాయం సరిగా లేదనుకోండి, సిటీ ఒక బర్డన్గా మారిపోతుంది. ఒక సీమ్లెస్ మొబిలిటీ ఉండాలి సిటీలో. ఒక ఒక అంటే మీకు టేల్ ఆఫ్ టూ సిటీస్ అంటారు, మీకు చార్లెస్ డికెన్స్ నావలే ఉంది. సో అలా ఉండకూడదు. ఇప్పుడు మీకు యాకత్పురా ఒక రకంగా ఉంటే జూబ్లీహిల్స్ ఇంకో రకంగా ఉంటుంది. సో యాకత్పురా అయినా జూబ్లీహిల్స్ అయినా రీజనబుల్లీ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. అప్పుడు సిటీ యొక్క హెల్తీ గ్రోత్ ఉంటుంది. పేరుకోమ సిటీ ఇవాళ సిటీలో హౌస్లెస్ పాపులేషన్, సిటీ లివబుల్గా ఉండాలి, సిటీ వాకబుల్గా ఉండాలి. సిటీలో ఇవాళ నడవగలిగే పరిస్థితులు లేవు మనకు. పే పేమెంట్ ఫుట్పాత్ లేవు. నువ్వు అసలు నడిచేవాడికి హక్కు లేదు. సైక్లిస్టులకు ఎక్కడ ఉంటుంది? ఇంకా సైకిల్ మీద తిరిగే అవకాశం ఉండాలి. City should be livable city, walkable city. ఇలా మీకు లివబుల్గా ఎంత మేరకు ఉంది? ఇప్పుడు రెంటల్, ఇప్పుడు మీకు న్యూయార్క్ లాంటి సిటీలో జోహ్రాన్ మమ్దాని రైజ్ చేసిన అంశం అదే కదా, అఫోర్డబిలిటీ అనేది ఒక ఇష్యూ. అంటే సిటీ ఎకనామిక్ ఆపర్చునిటీస్ ఇస్తుంది, అదే సమయంలో సిటీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఈ రియల్ ఎస్టేట్ బూమ్ స్పెక్యులేషన్ వల్ల అసలు ఇల్లు కొనడం అనేది హైదరాబాద్లో ఒక middle class lower middle class సాధ్యమే కాకుండా చేసి పడేశాం. సో దాంతో మీకు లగ్జరీ సెగ్మెంట్స్ ఏమో ఎవాల్వ్ అవుతున్నాయి. మీకు సిటీ అవుట్స్కర్ట్స్లో విల్లాస్, అరవై అంతస్తుల మల్టీ స్టోరీ బిల్డింగ్స్ అవుతున్నాయి. కానీ ఇవాళ ఒక చిన్న రూము ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు రెంట్ ఉంటుంది. ఎలా బతుకుతాడు? ఒక సిటీలో ఉండే ఇన్ఫార్మల్ ఎకానమీ చాలా పెద్దగా ఉంటుంది. ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని వ్యాపారాలు చేసుకొని బతుకుతుంటారు. వాళ్ళు ఆరేడు వేల రూపాయలు పెట్టి రెంట్ ఎలా ఉండగలుగుతారు? ఆ Government of India schemes rental హౌజులను కట్టాలని ఒకప్పుడు హౌసింగ్ బోర్డులు ఉండేవి, low income groups, middle income groups, high income groups. కానీ మీకు హైదరాబాద్ అంతటా కనబడతాయి. మీకు మీకు ఈవెన్ నిజాం టైంలోనే వరదలు వచ్చినప్పుడు కాచిగూడలో మీకు హౌసింగ్ ప్రోగ్రామ్ ఇప్పటికీ ఉన్నాయి ఆ ఇల్లు, నిజాం కాలంలో కట్టినటువంటి ఇల్లు. ఇది కాకప్పుడు మీకు మొజంజాహి మార్కెట్, బాగలింగంపల్లి, కూకట్పల్లి, మీకు సంజీవరెడ్డి నగర్, మౌలాలి హౌసింగ్ బోర్డు కనబడుతుంది. వాళ్ళ మామూలు కాస్ట్ లేవు. ఒకప్పుడు ఎల్ఐజీ లేవు, low income group, middle income group, high income group. Kukatpally ఎన్ని ఫేజుల్లో ఎక్స్పాండ్ అయింది చూడండి. అలా ప్రభుత్వము ప్రొయాక్టివ్గా ప్రజలకు హౌసింగ్ కల్పించగలగాలి. ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి, డ్రైనేజ్, డ్రింకింగ్ వాటర్ ఓవర్వేమ్ అయిపోయింది. సో జనాభాకు తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అందువల్ల it's a massive challenge. సిటీని ఎక్స్పాండ్ చేస్తే సరిపోదు, ఆ సిటీ గవర్నెన్స్ను ఒక ఎఫెక్టివ్గా నడపకలేకపోతే bigger the city larger the problem. మీకు ఇప్పుడు ఇది ఉమ్మడి కుటుంబం లాగా, ఉమ్మడి కుటుంబంలో మంచి ప్రేమ అనురాగాలు అనుబంధాలు ఉండి, ప్రాపర్ వర్క్ డివిజన్ ఉండి, ప్రాపర్ అండర్స్టాండింగ్ ఉంటే ఉమ్మడి కుటుంబాన్ని మించిన ఆనందదాయకమైన ప్లేస్ ఇంకోటి ఉండదు, హోమ్ ఉండదు. It's a very happy home. కానీ ఉమ్మడి కుటుంబంలో సరే అపార్థాలు, అనుమానాలు, ప్రాపర్ ఎవరే పని చేయాలో తెలియకపోతే ఏమవుతుంది? పది మంది ఉంటారు కానీ వంట కాదు. ఎందుకంటే నా నేను చేయాలి, నువ్వు ఊరుకుంటారు. అదే ఒక్కరు ఉంటానన్నా కనీసం టిఫిన్ బ్రేక్ఫాస్ట్ టైం బ్రేక్ఫాస్ట్ అవుతుంది. పది మంది ఉన్నప్పుడు ఎవరిది బాధ్యత కాదు, నేనేం చేయాలంటే నేనేం చేయాలని చెప్పి ఎవరు చేయడు అక్కడికి. అందువల్ల సిటీ పెరగడం పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. నిజంగానే సిటీ గ్రోత్ను ఎన్విజన్ చేసి, సిటీ గవర్నెన్స్ని డీసెంట్రలైజ్ చేసి, సిటీ అన్ని వర్గాల ప్రజలు జీవించటానికి ఒక లివబుల్ సిటీగా మారిస్తే ఉపయోగం. లేదు నువ్వు కార్పొరేషన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటూ, గ్రామ పంచాయతీ ఇంటిగ్రేట్ చేసుకుంటూ, నగరాన్ని పెంచుకుంటూ, ఇప్పుడు రెండు కోట్ల మంది ఉంటారట. రెండు కోట్లుండి ఒక మొబిలిటీ సరిగా లేక అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉండాలి, అర్బన్ స్కూల్స్, మీరు సిటీలో ఒక మంచి స్కూల్ ఉండాలి. ఇవాళ ఇంటర్నేషనల్ స్కూల్ డెవలప్ అవుతున్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అందువల్ల సిటీని ఒక మోడల్ ఆఫ్ ఎకనామిక్ గ్రోత్ అనేది చాలా కీలకమైనది. నేను ఇంతకుముందు చెప్పినట్టు వాకబుల్, ఒక హైదరాబాద్లో నడుచుకుంటూ పోగలమా? హైదరాబాద్లో సైకిల్ మీద పోగలమా? హైదరాబాద్లో సమయానికి చేరగలమా? ఇవన్నీ క్వశ్చన్. సేఫ్టీ యొక్క ప్రధానమైన అంశం. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ దృష్టిలో పెట్టుకున్నప్పుడు నగరాన్ని విస్తరించడం సరిపోదు, నగరాన్ని ఒక సంతోషంగా జీవించగలిగే ప్లేస్ అన్ని వర్గాలకు ఉండాలి.